మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము ఒకటవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఈ పదిహేను రోజులు, దీన్ని పక్షము అంటారు. పదిహేను రోజుల్ని అంటే భాగము అని అర్థం. పక్షము అంటే భాగం అని, ఒక పక్క భాగం అని అర్థం. ఒక నెలలో రెండు పక్ష రెండు పక్షాలు ఉంటాయి, రెండు భాగాలు చేసినట్టయితే. అంచేత ఇక్కడ దీన్ని పూర్వపక్షము అంటారు. అంటే మొదటి మొదటి పక్షం రోజుల గురించి, ఈ పదిహేను రోజుల గురించి, నెల అంటే పది ముప్పై రోజులు కాబట్టి ముప్పై కానీ ముప్పై ఒకటి కానీ జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క నెల ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది కానీ రావచ్చు. ఏదైనా ముప్పై అనేటటువంటిది ఒక ప్రామాణికంగా మనం స్వీకరిస్తూ ఉంటాం నెలకి. అటువంటి నెలలో సగం పదిహేను రోజులు కాబట్టి ఆ పక్ష ఫలితాలుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది పదిహేను రోజుల యొక్క ఫలితాలని. ఇప్పుడు మనం ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పక్షంలో, అంటే ఈ పదిహేను రోజుల్లో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ఇందులో అతిశయోక్తులు కానీ, లేదా మిమ్మల్ని ఇంప్రెస్ చెయ్యాలి, లేకపోతే ఈ హెడ్డింగ్ చూసేసి మీరు ఖచ్చితంగా చదవాలి, నాకు ఇన్ని వ్యూస్ రావాలి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ రావాలి అనేటటువంటి ఏ విధమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనే లేదు. మీరు సశాస్త్రీయమైనటువంటి విశ్లేషణ కావాలంటే చూస్తారు, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నేను సబ్స్క్రైబ్ చేసుకోవడం కోసం మిమ్మల్ని నేను బతిమాలక్కర్లేదు. ఇలా తప్పుడు తంప్లైన్స్ అంటే హెడ్డింగ్లు పెట్టేటటువంటిది, ఆ ఆ హెడ్డింగ్కి లోపలుండే సబ్జెక్టుకి సంబంధం లేనటువంటి విషయాలు ఇందులో చెప్పబడవు. అలాగే కొన్ని గ్రహాలు బాగలేవు, అంత మాత్రాన మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి మీ చేత జపాలకనో హోమాలకనో లేకపోతే ఏదో ఒక మా మిత్రుడు ఒక ఆయన ఈ మధ్యకాలంలో చెప్పాడు, ఒక ఆయన చెప్పాడట అట్లా, ఎందుకంటే ఆయనకి ఏదో శుభ కొంచెం కుజ దోషం లాంటిది ఏదో ఉందట. అయితే అతని జాతకం మనకు రాలేదు, కానీ కుజ దోషం ఉందని ఆయన నిర్ధారణ చేశాడు. అది ఎంతవరకు యథార్థం అనేది ఆ భగవంతుడు తెలియాలి. మంచిదైతే మంచిదే, నిజంగా ఉంటే మరి మంచిదే చెప్పింది కూడా. అయితే దాని పరిష్కారం మాత్రం అంత అక్కర్లేదు. ఎందుకంటే తమిళనాడు వెళ్ళి తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామికి షణ్ముఖుడు అని పేరు ఆయనకి, ఆరు ఆరు పుణ్యక్షేత్రాలు పవిత్రమైనటువంటి, చాలా పవిత్రమైనటువంటి ఆరు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. నాలుగు చూపిస్తున్నాను అనుకో, ఆరు. ఈ ఆరు పుణ్యక్షేత్రాల్ని ఒకసారి వెళ్ళి తిరిగేసి దండ దర్శనం చేసుకుని రమ్మన్నాడట.
ఇది అందరికీ సాధ్యపడుతుందండి. ఒక పేదవాడు ఉన్నాడు, ఒక భాష రానివాడు ఉన్నాడు, చదువుకోని వాడు ఎక్కడ ట్రైన్ ఎక్కాలో, ఎక్కడ ట్రైన్ దిగాలో, ఏ ఏ రూట్లో వెళ్ళాలో, వాడు అంతా గట్టిగా తిరిగితే ఆ ఆంధ్ర మన లేకపోతే తెలంగాణలోనూ పూర్తిగా కూడా తిరిగి ఉన్నటువంటి వ్యక్తి వేరే రాష్ట్రం పోయి ఎక్కడ తిరిగికొస్తాడండి? అతనికి ఆర్థిక పరిస్థితి ఉండాలి కదా. ఇవన్నీ ఆలోచించాలి మనం. ఇవి ఇట్లాంటి భయంకరమైనటువంటి శాస్త్రకారులు ఎప్పుడూ చెప్పలేదు. మనం ఇంటి దగ్గర కూర్చుని చేసుకునేటటువంటిది, లేదా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళోకి వెళ్ళి చేసుకునేటటువంటిది, దాన్ని కూడా ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టి చేసుకునేటటువంటివి, ఎక్కువ ద్రవ్యం కష్ట ఖర్చు అవ్వకుండా చేసుకునేటటువంటి విధానాలు అనేకం అనేకం అనేక చెప్పబడి ఉన్నాయి శాస్త్రాల్లో. అట్లాగే అవి ఏవైతే ఉన్నాయో అవి సూక్ష్మంలో మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. డబ్బులు ఉన్నవాళ్ళు ఓకే, సంతోషం, ఖర్చు పెట్టుకోండి, విత్తం కొద్దీ వైభవం, ఓకే. ఇప్పుడు మనము ప్రప్రథమంగా మేషరాశి వారికి ఒకటవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పదిహేను రోజులు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ప్రప్రథమంగా మేషరాశి వారికి జన్మంలోనే శుక్రుడు. జన్మంలో శుక్రుడు అంటే చాలా చాలా మంచిది. జన్మంలో నూటికి నూరు పాళ్ళు శుభగ్రహమైనటువంటి గురువు కనుక జన్మంలో ఉన్నట్టయితే లక్ష పాపాలు పరిష్కారం అని చెప్పబడింది. అలాగే లగ్నం తరువాత స్థానం లగ్నంలో శుక్రుడు ఉన్నట్టయితే డెబ్బై ఐదు పర్సెంట్ నూటికి డెబ్బై ఐదు పాళ్ళు శుభగ్రహంగా పెద్దలు చెబుతూ ఉంటారు. అందుచేత జన్మంలోనే కనుక శుక్రుడు కనుక ఉన్నట్టయితే మనకి చాలా మంచిదని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ దీన్ని జన్మం అనేటప్పుడు తనుభావంగా చెప్తూ ఉంటారు శాస్త్రం మనకు జ్యోతిష్ శాస్త్రంలో. కాబట్టి ఇక్కడ శరీరం బాగుంటుంది, అట్లాగే మనసు బాగుంటుంది, మన ఆలోచనా ధోరణి బాగుంటుంది, మన ప్రవర్తన బాగుంటుంది. ఇవన్నీ చాలా చాలా అద్భుతమైనటువంటి ఒక పవిత్ర, అంటే దేవుడి మీద భక్తి భావనలు, భక్తి ఆలోచనలు, మంచి వ్యవహారాలు, మంచి స్నేహితులు, ఇట్లాంటి వాటితో అన్నీ కలిసి ఉంటాయి. ఇకపోతే శుక్రుడికి అడిషనల్గా ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ అంటే ఎక్స్ట్రాగా ఉన్నటువంటి, అంటే ఎక్స్ట్రా అనేది కూడా ఇంగ్లీష్ పదమే, అధికంగా ఉన్నటువంటి కొన్ని గుణాలు ఏంటన్నట్టయితే ఈ లలిత కళలకు సంబంధించినటువంటి వాటిల్లో ఆయన ఆయనే ప్రప్రథముడు. ఒక మనిషికి పాట పాడాలన్నా, ఒక నాట్యం నేర్చుకోవాలన్నా, ఒక కవిత్వం రాయాలన్నా, ఇట్లాంటి వాటికి ఇంకా కవిత్వానికి ఇంకా కొంతమంది వేరే ఉన్నప్పటికీ కూడా ఇట్లా మనిషి సుఖాలు అనుభవించాలన్నా వీటన్నిటికీ కారకుడు శుక్రుడు అవుతున్నాడు. కాబట్టి శుక్రుడు జన్మల్లో ఉన్నట్టయితే చాలా శుభకారి. కాబట్టి ఈయన ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా వీటితో పాటుగా ఈయనకి వీరికి సంగీతంలో కానీ, సాహిత్యంలో కానీ, చిత్రలేఖనంలో కానీ, శిల్పంలో కానీ ఇత్యాది రకరకాలైనటువంటి లలిత కళలకు సంబంధించి ఎందులో ప్రవేశం ఉన్నప్పటికీ వాళ్ళందరికీ మంచి ఈ పదిహేను రోజులు చాలా శుభకారిగా శుక్రుడు ఉండబోతున్నాడు. అలాగే సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి, ఇంకా ధనకారకుడు కూడా గురువు కూడా ధనకారకుడే, శుక్రుడు కూడా ధనకారకుడు, సుఖాలను అనుభవింపజేసేవాడు. కాబట్టి ఈయన కూడా మనకి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి అలవాటు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వారికి కూడా శుక్రుడు చాలా ఉపయోగకారి. ఈ విధంగా శుక్రుడి యొక్క ఫలితాలు మనకి పదిహేను రోజులు చెప్పుకోవచ్చు. అలాగే ఇక ద్వితీయ స్థానంలోకి వచ్చినట్టయితే రవి యొక్క సంచారం ద్వితీయ తృతీయ స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నారు. ద్వితీయ తృతీయ స్థానాల్లో అంటే రెండవ స్థానం మూడవ స్థానంలో, రెండవ స్థానంలో రవి పద్నాలుగు రోజుల పాటు ఉంటారు. ఆ తదుపరి ఈయన పదిహేనవ తారీఖున మిథునంలో ప్రవేశిస్తూ ఉన్నారు. మిథునంలో ప్రవేశించి దాన్ని రవి సంక్రమణం అంటూ ఉంటారు. రవి సంక్రమణం గురించి మనం ఇంతకుముందు చాలాసార్లు మనం చెప్పుకోవడం జరిగింది. రవి సంక్రమణం అనేటటువంటిది ఒక పుణ్య పర్వదినాలలో ఒక దినము. ఆ రోజున సత్యనారాయణ సత్యనారాయణమూర్తి వారి వ్రతం చేసుకునేవారు, అలాగే మిగతా దేవుళ్ళ యొక్క పూజలు చేసుకునేటటువంటి వారు, అలాగే తల్లిదండ్రులకు తర్పణాలు వదిలేటటువంటి వారు కూడా చాలామంది ఉంటారు. అటువంటి చాలా పవిత్రమైనటువంటి రోజు. అక్కడ తృతీయ స్థానంలో, తృతీయ ద్వితీయ స్థానంలో కూడా ఆ సంక్రమణ రోజున పద్నాలుగు పదిహేను తారీఖులు తీసుకోండి మీరు. అక్కడ ఆ రోజున మనకి పితృతర్పణాలు ఎదుర్కొనే వాళ్ళకి కూడా చాలా మంచిది. అయితే జన్మ ద్వితీయ స్థానంలో రవి మాత్రం శుభ ఫలితములను ఇవ్వజాలడు. దానివల్ల కొంచెం ధనానికి లోటు ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మాటలో కఠినత్వం, అంటే భావం మంచిదే ఉండొచ్చు, కొంతమంది మాట్లాడుతుంటే కొట్టినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, అది సహజమైనటువంటి గుణాలు. దానికి తోడు ఈ రవి ఆ ప్రదేశంలో ఉండటం అనేటటువంటిది కూడా కొంత కారణం అవుతూ ఉంటుంది. ఆ విధంగా మాటలో కఠినత్వం పెరుగుతూ ఉంటుంది. కుటుంబంలో కూడా కొంచెం సంతోషం లోపించేటువంటి అవకాశం ఉంటుంది. ఒక్క రోజు మాత్రం మీకు పదిహేనో తారీఖు ఒకే ఒక్క రోజు మాత్రం మీకు మిథునంలో ప్రవేశిస్తున్నారు. ఒక్క రోజున కొంచెం శుభకరమైనటువంటి పరిణామాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా రవి యొక్క ఇంకోటి ఏంటంటే ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ఆరోగ్యం భాస్కరాది చేత అన్నారు కాబట్టి కుటుంబంలో కొంత జలుబు, దగ్గు, చిన్నపాటి అనారోగ్యాలు కూడా పొడచూపేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఇది బుధుని రవి యొక్క సంచార ఫలితాలుగా మనం నిర్ణయించుకోవాలి. అలాగే బుధుని యొక్క సంచారం కూడా తీసుకోవాలి. రవితో పాటు బుధుడు కూడా ఇక్కడ ద్వితీయ స్థానంలో, తృతీయ స్థానంలో రెండు రాశుల్లో ప్రవేశం ప్రయాణం చేస్తూ ఉన్నారు. ద్వితీయ స్థానంలో ఒక ఆరు రోజుల పాటు సంచారం చేస్తున్నారు. తదుపరి ఒక మూడో స్థానంలో ఒక తొమ్మిది రోజుల పాటు ప్రయాణం చేస్తున్నారు, సంచారం చేస్తున్నారు. ఈ మొదట ద్వితీయ స్థానంలో సంచారం చేసేటటువంటి ఆరు రోజులు మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇందాక మనం రవి చెప్పుకున్నాం కదా, ధనానికి లోటు రాని రా వచ్చే అవకాశం ఉందని. ఈయన ధనానికి లోటు లేకుండా చూసేటువంటి అవకాశం బాధ్యత ఈయన తీసుకుంటూ ఉంటారు బుధుడు బుధుడు అలాగే మాట మామూలుగా మాట అయింది ఎప్పుడూ కూడా సౌమ్యంగానే ఉంటుంది. ఆయన పేరే సంస్కృతంలో సౌమ్యుడు, అంటే చాలా నిదానంగా ఉండేటటువంటి వాడు. ఒక మాట మాట్లాడాలన్నా ఒక పని చెయ్యాలన్నా చాలా ఆలోచించి చేసేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు బుధుడు. నవగ్రహాలలో ప్రతి గ్రహానికి శత్రువు ఉన్నాడు, ప్రతి గ్రహానికి మిత్రుడు ఉన్నాడు. కానీ బుధుడికి మాత్రము ఒక్క గ్రహము కూడా శత్రుగ్రహం లేనే లేదండి. అటువంటి వ్యక్తి బుధుడు. అంచేత ద్వితీయ స్థానంలో బుధుడు అనుకూలమైన ఫలితాలు ఆరు రోజులు ఇస్తాడు. తదుపరి తృతీయంలోకి వెళ్ళాక మాత్రం కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటూ ఉంటాయి. ఏంటంటే ఎవరి యొక్క అంటే ఇంట్లో వారు కావచ్చు, ఆఫీసులో వాళ్ళు కావచ్చు, వ్యాపార స్థలంలో కావచ్చు, మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా చుట్టుపక్కల వారు కావచ్చు, ఎవరి యొక్క సహాయ సహకారాలు మీకు అందవు. అందుచేత ఏకాకిని అనేటటువంటి భావన ఏర్పడుతూ ఉంటుంది. ఆ ఏకాకిని అనే భావన ఏర్పడటం అనేటటువంటిది మనిషిని చాలా చాలా అన్ని రకాలుగాను ఆర్థికంగా ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా కృంగదీసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ విధంగా బుధుని యొక్క సంచారం తొమ్మిది రోజులు మీ మీద ప్రభావం చూపిస్తుంటుంది. ఇకపోతే ఈ మేషరాశి వారికి తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. తృతీయ స్థానంలో గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే శుభ ఫలితాలు ఉండవండి. ఇప్పుడు మనం బుధుడి గురించి ఏ విధమైన ఫలితాలు చెప్పుకున్నామో అదేవిధంగా ధనానికి లోటు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఎక్కడ ఇంటి దగ్గర కుటుంబ సభ్యుల్లో కానీ, ఇంటి దగ్గర చుట్టుపక్కల వారి యొక్క కానీ, ఉద్యోగ స్థలంలో కానీ, వ్యాపార స్థలంలో కానీ, ఏ ఏ ప్రదేశంలోకి వెళ్ళినా కూడా ఇతరుల యొక్క సహాయ సహకారాలు మీకు అంది అందకపోవటం అనేటటువంటిది ఒక ముఖ్యంగా చెప్పుకోదగినటువంటి పరిణామం. తద్వారా మనం కొంచెం బలహీనులుగా అవుతూ ఉంటాం. మనిషి అనేటటువంటి వాడు సంఘజీవి కాబట్టి అందరి సహాయ సహకారాలు మనకు అందాలి, మన సహాయ సహకారాలు వేరే వాళ్ళకి అందించాలి. అది మని మనిషిగా పుట్టిన వాడి యొక్క లక్షణం. కానీ ఇక్కడ వారి యొక్క సహాయ సహకారాలు మనిషి ఆ విధంగా బ్రతకడండి. దేవుడు మనకు చాలా చాలా పద్ధతులు మనకి నేర్పించే పంపించాడు, కానీ మన ఆచరణలో వాటిని చూపించలేకపోతూ ఉంటాం. అంచేత ఈ బుధుని యొక్క సంచారం కూడా తృతీయ స్థానంలో ఉన్న కారణంగా ఆయన మనకి అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలరు. ఈ విధమైన ఫలితాలు మనం గురువు గురించి చెప్పుకోవాలి. ఇక కుజుని గురించి చెప్పుకున్నట్టయితే చతుర్థ స్థానంలో కు కుజుడు యొక్క సంచారము చతుర్థ పంచమ రెండు స్థానాలలో కుజుని యొక్క సంచారం జరుగుతున్నదండి. అయితే చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఒక నాలుగు రోజుల పాటు జరుగుతున్నది. తదుపరి ఆయన కూడా రాశి మారుతున్నారు. రాశి మారి కర్కాటకం నుంచి ఈ సింహంలోనికి మారుతూ ఉన్నారు. ఇక్కడ ఒక పదకొండు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ కుజుని యొక్క సంచారం మనం తీసుకున్నట్టయితే నాలుగో స్థానంలో కానీ ఐదవ స్థానంలో కానీ శుభప్రదమైనటువంటి ఫలితములను ఇవ్వజాలడు. అయితే రెండు చోట్ల ఒకే రకమైన ఫలితాలు ఇస్తాడా? ఇవ్వరు. నాలుగవ స్థానంలో ఉన్నప్పుడు గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము, ఇట్లాంటి వాటిని చా మాతృ అంటే తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలోనూ విద్య విషయంలోనూ ఈ విధమైన మన స్వభావంలోనూ ఈ కొన్ని మార్పులు చేర్పులు కనబడుతూ ఉంటాయి. ఐదో స్థానంలోకి వచ్చేటప్పటికి సంతానం మీద ప్ర ప్రప్రథమంగా ప్రభావం చూపిస్తూ ఉంటారు. పిల్లలకి కొంచెం ఆటల మీద శ్రద్ధ ఎక్కువ, చదువు మీద శ్రద్ధ తక్కువ లాంటి ఫలితాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఈ విధమైన ఫలితాలు అంటే మొత్తం మీద కుజుని యొక్క ప్రభావం మనకి రెండు రాశుల్లోనూ కూడా బాగలేదు. ఈ విషయాన్ని గమనించుకోవాలి మీకు. అలాగే ముఖ్యంగా ఈ ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఎవరైతే ఉన్నారో వారికి కుజుడు ఏ మాత్రము ఈ పదిహేను రోజులు అనుకూలము కాదు. అర్థమైంది కదండి. వారికి ఈ వ్యాపార వ్యవహారాలు ముందుకు సాగవు. తద్వారా ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. మనం చేసే పని వృత్తి ముందుకు సాగితేనే కదండి ఒక పది రూపాయలు దొర దొరకడం జరుగుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటాయి. అట్లాగే మీకు మేషరాశి వారికి గనక తీసుకున్నట్టయితే కుజుడితో పాటుగా ఈ పంచమ స్థానమైనటువంటి సింహంలో కేతుగ్రహ సంచారం కూడా జరుగుతోంది. ఈయన పదిహేను రోజులు ఇక్కడే ఉంటారు. నిజానికి మనం ఇప్పుడు పక్ష ఫలితాలు చెప్పుకుంటున్నాము కాబట్టి ఈ పదిహేను రోజులను చెప్పుకుంటున్నాం, కానీ నిజానికి ఈయన మాస ఫలితాలు చెప్పుకో, వార ఫలితాలు చెప్పుకో, సంవత్సర ఫలితాలు చెప్పుకో, ఏదైనప్పటికీ కూడా ఈ కేతు అనేటటువంటి ఆయన సింహరాశిలో సుమారుగా సంవత్సరంన్నర పాటు ఇక్కడే ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనం పదిహేను రోజుల ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఇట్లా చెప్పుకుంటున్నాం. కొంతమంది కుజికేతువుల కలయిక గురించి కొంతమంది చెప్తున్నారు. అయితే అది ఎంతవరకు అంటే నా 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 పరిజ్ఞానం సహకరించిన మేరకు మనం చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ గోచారంలో ఏ విధమైన యోగాలు కలిసి రావు మనిషికి. అది పృథ్వీకి అంటే భూమికి సంబంధించి కాలానికి సంబంధించినటువంటి దుష్పరిణామాలు ఏర్పడవచ్చు. కానీ మనిషికి వ్యక్తిగతంగా గోచార రీత్యా అదే మీరు జాతకం తీసుకోండి, అది పర్మనెంట్ కాబట్టి అక్కడ ప్రభావాలు చూపించవచ్చు. కానీ గోచారంలో మాత్రం ఫలితాలు చూపించజాలవు. రెండు గ్రహాలు కావచ్చు, త్రిగ్రహ కూటమి కావచ్చు, చతుర్థ చతుర్థ గ్రహ కూటమి కావచ్చు, పంచ పంచగ్రహ కూటమి కావచ్చు, షష్ఠగ్రహ కూటమి కావచ్చు. ఈ ఫలితాలన్నీ కూడా మనకి జాతకంలో ప్రభావం చూపిస్తాయా లేదా దేశమాన కాలమరి పరిస్థితులకి చూపిస్తాయి. కానీ గోచారంలో ఫలితాలు చూపించినట్టుగా నా పరిజ్ఞానం సహకరించిన మార్గం ఎక్కడా లేదు. అయితే దాని గురించి ఏదో చెప్తున్నారు, ఓకే చెప్పనివ్వండి. ఏదేమైనప్పటికీ కూడా అలా తీసుకున్నా కూడా మనకి రాహు శనివతు కేతు కుజవతు అని చెప్పేసి మనకి శాస్త్రం అర్థించింది. కుజుని యొక్క ఫలితాలు కూడా కేతు యొక్క ఫలితాలు కూడా కుజుని యొక్క ఫలితాలతో సమానంగా ఉంటాయి. శనిగ్రహం ఇచ్చేటటువంటి ఫలితాలతో సమానంగా రాహుగ్రహ ఫలితాలు ఉంటాయని కూడా శాస్త్రం ఒక మాట చెప్పింది మనకి. అందుచేత మనకి ఇక్కడ ఐదో స్థానంలో కుజుడు ఏ ఫలితాలు ఇస్తూ ఉన్నాడో కేతువు కూడా అదే ఫలితాలు ఇస్తూ ఉన్నాడు. అంటే ముఖ్యంగా పిల్లల చదువు మీద, వారి యొక్క గాయాలు అవటం కానివ్వండి, ఆటల మీద శ్రద్ధ పెరగటం, దుష్ట స్నేహాలు, ఇటువంటి వాటి మీదనే ఎక్కువగా వాళ్ళు వాళ్ళ దృష్టిని పెడుతూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలు కేతు గురించి చెప్పుకోవాలి. ఇకపోతే ఏకాదశ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. ఏకాదశ స్థానంలో రాహుగ్రహ సంచారం చాలా శుభప్రదమైన ఫలితాలు ఇస్తూ ఉంటుంది. రాహుగ్రహం అనే కాదండి, ఈ నవగ్రహాలలో ఏ గ్రహం ఉన్నప్పటికీ పదకొండో స్థానంలో చక్కటి ఫలితాలే ఇస్తాయి, అందులో సందేహం లేదు. ఇదివరకు కూడా చాలాసార్లు ఈ విషయాన్ని నేను మీకు చెప్పడం జరిగింది. రాహుగ్రహం ఇక్కడ మీకు పదకొండో స్థానంలో ఉండటం వల్ల ధనానికి లోటు లేకుండా చూస్తూ ఉంటారు. మరి అందరి యొక్క సహాయ సహకారాలు మనకు లభిస్తూ ఉంటాయి. వ్యా ఏదైనా వ్యవహారం మొదలుపెట్టినట్టయితే ఆ వ్యవహారంలో మీరు మంచి విజయవంతంగా దాన్ని పూర్తి చేయగలుగుతారు. అలాగే కొంతమంది అంటే ఇది రాశి ఫలితాలు మనం చెప్పుకుంటున్నాము కాబట్టి ఇది ఏదో ఒక వ్యక్తికి సంబంధించినది కానే కాదు, ఇది మీరు ప్రథమంగా గుర్తుపెట్టుకోవాలి. ఇది కేవలం రాశిగతమైనటువంటివి. ఈ రాశి కిందకి కొన్ని కోట్ల మంది ఈ రాశి కిందకి వస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ రాశిగతమైన ఫలితాలు కాబట్టి ఇందులో కొంతమందికి మీకు ఆయుర్దాయ విషయంలో కూడా చాలా మంచి ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఉన్నది. ఈ విధంగా రాహుగ్రహ ఫలితాలు చూపిస్తూ ఉన్నాయి. ఇకపోతే ఈ మేషరాశి వారికి శనిగ్రహం గురించి చెప్పుకోవాలి అంటే వెయ్యి స్థానంలో ఉన్నారు. వీరు ఏలినాటి శని ప్రభావానికి ఏలినాటి శని గ్రహాన్ని ఏలినాటి శని ప్రభావానికి లోనవుతున్నారు. వీరు కూడా ఏలినాటి శని ప్రభావం మేషరాశి మీద ఉన్నది. కాకపోతే మేషరాశి వారికి వ్యయస్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోంది కాబట్టి ఎప్పుడు కూడా ఏలినాటి శని అనేది మూడు రాసుల్లో సంచారం చేస్తూ ఉంటుంది. ఈ మూడు రాసుల్లో సంచారం అనేటటువంటి మూడు రాసుల్లోనూ ఒకే రకమైనటువంటి ఫలితములను ఇవ్వజాలదు. వ్యయస్థానంలో ఉన్నప్పుడు ధన వ్యయం బాగా పెరుగుతూ ఉంటుంది, శత్రుభయం ఉంటుంది, మనోవిచారం ఉంటుంది. అలాగే ఇది మనం చెప్పుకున్నట్టుగానే కొన్ని కోట్ల మందికి సంబంధించినటువంటి ప్రపంచవ్యాప్తంగా కాబట్టి కళతర నష్టం జరిగే అవకాశం ఉంటుంది. విదేశీయానం కొంతమందికి ఆ విషయంలో మాత్రం కొంతమందికి సహకరించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలని శనికి గురించి చెప్పుకోవాలి. అయితే ఈ వారంలో ముఖ్యంగా వచ్చేటటువంటిది తొమ్మిదవ తారీఖు నుండి తొమ్మిదవ తారీఖు నుండి గురుమూఢం ప్రారంభం అవుతూ ఉన్నది. గురుమూఢం ప్రారంభమవుతోందండి. అందుచేత మీకు ఈ గురుమూఢం ఎప్పుడైతే ప్రారంభం అవుతూ ఉన్నదో సో వివాహాది వివాహ ఉపనయన గృహ గృహప్రవేశ, అలాగే గుడి ప్రతిష్ట, ఇట్లాంటి శుభకార్యాలకు ఆ గురుమూఢం వెళ్ళే వరకు, పూర్తయ్యే వరకు అవకాశం ఉండదు. అలాగే మీరు కొన్ని గ్రహాల అనుకూలత ప్రతికూలతలు ఎలాగ ప్రతి ఖచ్చితంగా ఉంటాయండి, అందులో సందేహమే లేదు. అంచేత నవగ్రహాలకు సంబంధించినటువంటి ఏదో ఒకటి మీరు పఠించండి, వాటి నుంచి విముక్తిని పొందండి. అలాగే ఇందులో పద్నాలుగవ తారీఖున వచ్చేటటువంటి సంకటహర చతుర్థి, దీన్ని సంకష్టహర చతుర్థి అని కూడా అంటారు. మీ సంకటాలను హరించేటటువంటి చతుర్థి, అది వినాయకుడికి చేస్తారు. అది కూడా అవకాశం ఉంటే గుళ్ళల్లోకి వెళ్ళి మీరు భాగస్వామ్యులు కండి, లేదా దర్శనం చేసుకుని రండి. అది కూడా మీకు కొంతవరకు చాలా చక్కటి ఫలితాలన్నీ ఉంటూ ఉంటాయి. అలాగే పదిహేనవ తారీఖున మీకు రథ సంకట అదే మన రవి సంక్రమణం కాబట్టి ఆ రోజున కూడా సూర్య భగవానుడికి సంబంధించినవి ఏమైనా చదువుకున్నట్టయితే ఆరోగ్యపరమైనటువంటి విషయాలన్నీ కూడా మనకి చక్కబడే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.